చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు మెదక్ పట్టణంలోని రామాలయంలో జరిగింది. ఈ కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి కుట్రలు ఈ ప్రభుత్వం చేస్తే ప్రజలందరం కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇకనైనా ఒక మెట్టు దిగి రామాలయ కమిటీ ఏదైతుందో వారు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడా కూడా జరగనటువంటి కార్యక్రమాలు, రామ కళ్యాణం అయితేనేమి, అదేవిధంగా ధనుర్మాస ఉత్సవాలు అయితేనేమి, ఎక్కడ కూడా మరి ఏ టెంపుల్లో లేని విధంగా గొప్పగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి ఇంత మంచి కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటే వీళ్ళకి ఎందుకంత ఇంట్రెస్టు అంటే దీని మీద కన్నుపడ్డది. ఇక్కడ ఏదో ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఆ ఆదాయాన్ని దాచుకోవాలి, ఆ ఆదాయాన్ని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జేబులో వేసుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆదాయానికి లెక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చెప్తారు, ఆదాయ వ్యయాలు ఏమున్నాయో అవన్నీ చెప్తారు. తక్కువ పడితే కూడా అందరం కలిసి చందాలు వేసుకొని కూడా ఈ ఆలయ అభివృద్ధికి అదేవిధంగా పూజలు నిర్వహించడానికి మేము చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు ఈరోజు కుట్ర పన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఏదైతే కుట్ర పన్నిండ్రో దాన్ని తిప్పి కొడుతూ ఉన్నాం. మరొకసారి ప్రయత్నం చేస్తే మెదక్ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. అవసరం అనుకుంటే మెదక్ బంద్ కాల్ కావచ్చు, అవసరం అనుకుంటే ఎండోమెంట్ కమిషనరేటు ముట్టడి కావచ్చు, ఏదైనా మేము దేనికైనా వెనకంజ వేయం. మెదకులో ఉన్నటువంటి స్థానిక కోదండ రామాలయాన్ని మేమే పరిరక్షించుకుంటాం, మేమే నడిపించుకుంటాం అని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
కావచ్చు, ఎంపీ కంటే పెద్ద నాయలు, ఎంపీ కంటే పెద్ద అంటున్నా, ఎంపీ కంటే పెద్ద అంటున్నా, ఎంపీ కంటే పెద్ద నాయలు. ఏమి
కమిషనర్తో మేము మాట్లాడలేము కాబట్టి వాళ్ళతో
మీ కమిషనర్ చెప్పుకో, మమ్మల్ని రాణిస్తలేరు అని చెప్పారు. మాకు ఇట్లా పలానా క్యాండిడేట్
ఏసీ గారు కూడా వస్తాడు.
మీరు తాళం వేసడానికి వచ్చారు కదా, మేము వెయ్యాలిస్తలేమని చెప్పి.
ఎవరన్నా సార్ ఫోన్ వచ్చిందంటే ఎవరు సార్ ఏందన్నది నీ వర్షన్ నువ్వు చెప్పుకో, నీ వర్షను నీ వర్షన్ నువ్వు చెప్పుకోయే.
నేను
మాట్లాడుతందుకు నువ్వు మాట్లాడలేవంటే నువ్వు దొంగ, మాట్లాడతలేవంటే దొంగ.
ఒకసారి ఇటు రండి మీరు.
వస్తాడు.
మీరు తీసుకెళ్ళండి, బయట తీసుకెళ్ళండి.
నడు బయట నడు.